సంక్రాంతి పండుగకు పట్నం అంతా పల్లెబాట పట్టిందుల్లో. బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లన్నీ పండుగ పబ్లిక్ తోటి కిటకిటలాడుతున్నాయి నిన్నటి సంధి. పుట్టలకెళ్ళి చీమల దండు బయటికి వెళ్ళినట్టే బస్సులు కార్లన్నీ ఒక్కపారే రోడ్డెక్కే వరకు పట్నంకెళ్ళి అవతలికి పోయే రోడ్లన్నీ ఒక పక్కకు నిండిపై కానొస్తున్నాయి గీతీర్లా. వారు వన్ సైడే అన్నట్టు సిటీకెళ్ళి బయటికెళ్లే రోడ్లన్నీ వన్ సైడే నిండిపోయి కానొస్తున్నాయి గీతీర్లా. ఒక్కపారే చీమల దండు లెక్క బయటికెళ్లే వరకు బంపర్ టు బంపర్ అన్నట్టే చిన్నగా కదులుతున్నాయి కార్లు బస్సులన్నీ. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ కాడున్న పంతంగి టోల్ ప్లాజా కాడ చూడుర్రి ఎట్లా వరుస పెట్టినాయో. ఈ టోల్ ప్లాజాల 16 తొవ్వలుంటే అందులో 11 తొవ్వలను పోయే బండ్ల కోసం, ఓ 5 మాత్రం వచ్చే బండ్ల కోసం తీసిపెట్టిండ్రు. అట్లయినా చిట్యాల పెద్ద కాపర్తి కాడ కిలోమీటర్ల దూరం జామ్ అయింది ట్రాఫిక్. ట్రాఫిక్ డైవర్ట్ చేసుడు, రూట్లు మార్చి పంపించుడు, టోల్ గేట్ల కాడ ఎక్కువ గేట్లు తెరిచిపెట్టుడు. ఇకటు సూర్యాపేట కాడ ట్రాఫిక్ జామ్ అయితే ఎంబటే ఏడ జామ్ అయిందో తెలుసుకునేటందుకు డ్రోన్లను గీతీర్లా వాడుతున్నారు. రోడ్ సేఫ్టీ రూల్స్ పాటించాలని పోయేటోళ్ళకు చెప్పుకుంటా గులాబీ పువ్వులిచ్చి హ్యాపీ సంక్రాంతి అని చెప్తున్నారట.
SP Suryapet here. All the best, safe journey. Okay, సేఫ్గా పండుగ చేసుకోండి, సేఫ్గా తిరిగి రండి.
ఇక బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు అన్ని ఫుల్లుగా నిండిపోయి కానొస్తున్నాయి. పండుగకు స్పెషల్ బస్సులు పెట్టినామని చెప్తున్నారు కానీ పోయే పబ్లిక్ అయితే అవి ఏ మూలకు సరిపోతలేవేమో అనిపిస్తుంది పబ్లిక్ ను చూస్తుంటే. ఇక అటు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో చూడుర్రి, ఇటు హైదరాబాదు, అటు విజయవాడ, విశాఖపట్నం సిటీలకెళ్ళొస్తున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సులతోటి కలకలలాడుతుంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ వై జంక్షన్ కాడ మొత్తం ప్యాకప్ అయితే సినిమాల నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు సారు గదేనోల్లా మన విక్టరీ వెంకి మామోళ్ళ అన్నే స్వయంగా గిట్ల కారు దిగచ్చి ట్రాఫిక్ క్లియర్ చేసిండు. ఇంతకు పండుగ ఎట్లా ఎంజాయ్ చేయబోతున్నారు, ఏం ప్లానింగ్ ఉందంటే,
వెళ్ళి ఫ్రెండ్స్, కజిన్స్ని కలవటం. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఈ ఫెస్టివల్ టైం ముందు ఈ రోడ్ డైవర్షన్స్, ఆ రోడ్ ఫినిష్ చేయటం ట్రై చేస్తే బాగుంటుంది. ముందు 6 అవర్స్లో చేరుతానన్నారు, ఇప్పుడు 7 అవర్స్లో చేరుతాను, గంట ఎక్స్ట్రా అంతే.
6 గంటలు పట్టేది ఇంకో గంట గంటన్నర ఎక్కువైతుందట. పండుగకు పబ్లిక్ వస్తారని తెలిసినా సరైన ఏర్పాట్లు చేయరా అని నారాజైతుండు సురేష్ బాబు సారు. ట్రాఫిక్ ముచ్చటేమో గాని గోదావరి కృష్ణా జిల్లాలకు పోతున్న జనాలను చూస్తుంటేనైతే పండుగ మామూలుగా జరిగేటట్టు కొడతలేదు పోర్రి.